భాద్రపద మాసంలో జరిగే ఒక విశేషమైన కార్యం గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులు ఇవే పితృపక్షం. ఈ కాలాన్ని మహాలయ పక్షం అని కూడా పిలుస్తారు. పితృపక్షం అనగా మన పూర్వీకులను స్మరించే పవిత్ర సమయం. ఈ రోజులలో మన పితృదేవతలు భూమిపైకి వచ్చి తమ సంతతి వారు చేసే తర్పణం, పిండ ప్రదానం, దానాలు స్వీకరిస్తారు అని నమ్మకం. ఈ రోజుల్లోనే కాకుండా ప్రతి సంవత్సరం కొన్ని విశేషమైన రోజులలో ఈ తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. మనిషి జీవితంలో 3 రుణాలు ముఖ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. వీటిలో పితృరుణాన్ని తీర్చడానికి చేసే విధానమే పితృపక్షం. ఈ కాలంలో అన్నదానం, వస్త్రదానం వంటి పుణ్యకార్యాలు చేస్తే పితృదేవతలు సంతోషించి వంశస్థులపై ఆశీర్వచనాలు కురిపిస్తారు అని నమ్మకం. పితృపక్షకాలం అనేది మన శ్రద్ధా కర్మల సమయం కాదు, మన మూలాలను గుర్తు చేసే, మన పూర్వీకుల పట్ల కృతజ్ఞతలు చెప్పే కాలం. పితృపక్షాన్ని ఆచరించండి, మన పితృదేవతల ఆశీస్సులు పొందండి.